నా సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించాలి. ఎప్పుడైతే ప్రతిరోజు నేను చంపుకోవడం నాకు వస్తుందో, యేసు కోసం జీవించడం నాకు వస్తుందో, ఒక రోజున నా గొంతు మీద కత్తి పెడితే ఆయన కోసం నిజంగా చనిపోవడానికి కూడా నేను సిద్ధమవుతాను.
Praise the Lord. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ఆఖరిగా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశం?
ఈ ప్యాంప్లెట్లో ఒక అభియోగం ఉందండి. అదేమిటంటే క్రైస్తవ మిషనరీలు వచ్చి ఈ దేశ సంస్కృతిని పాడు చేశారు అనేటువంటి ఒక అభియోగం ఉంది. అది చాలా శుద్ధ అబద్ధమైనటువంటి అభియోగం అండి. మన ప్రజలు తెలుసుకోవాలి, క్రైస్తవ సోదర సోదరీమణులు, క్రైస్తవేతర సోదర సోదరీమణులు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. క్రైస్తవ మిషనరీలు వచ్చిన తర్వాతనే మన దేశానికి అమ్మాయిలు చదువుకుంటున్నారు. అంతకుముందు అమ్మాయిలు చదువుకోవడం లేదు. పండిత రామాబాయి ఆడపిల్లలకి స్కూల్ ఎలా తెరిచింది? బైబిల్ చదివిన తర్వాత ఒక బ్రాహ్మణ వనిత ఆవిడ యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత, ఆమె అంతర్గత సంస్కరణ పొందిన తర్వాత, ఆమె కొత్త జన్మను అనుభవించిన తర్వాత అప్పుడు భారతదేశాన్ని, ఈ సంస్కృతిని సంస్కరించడం మొదలుపెట్టింది. విలియం కేరీ వచ్చిన తర్వాత భారతదేశం ఆధునికీకరించబడింది. విలియం కేరీ వచ్చే నాటికి హుగ్లీ నదికి బిడ్డల్ని ఆహుతిస్తున్నారు, సొంత కన్న బిడ్డల్ని. విలియం కేరీ వచ్చే నాటికి భర్తల చితిపైన భార్యల్ని చంపేస్తున్నారు. విలియం కేరీ వచ్చే నాటికి ఒక్క మహిళ కూడా చదువుకోలేదు. విలియం కేరీ వచ్చే నాటికి బ్రాహ్మణులు, క్షత్రియులు తప్ప ఎవరు చదువుకోవడానికి వీల్లేదు. విలియం కేరీ వచ్చే నాటికి పాఠశాలలు లేవు, కాలేజీలు లేవు, యూనివర్సిటీలు లేవు. ఆయనే స్థాపించాడు. విలియం కేరీ వచ్చే నాటికి ఒక లైబ్రరీ కూడా లేదు భారతదేశంలో. ఆయన ఒక ఓడ ఓడ పుస్తకాలు తెప్పించి మొదట లైబ్రరీని పెట్టాడు, భారతీయులను జ్ఞానవంతులను చేయడానికి. విలియం కేరీ వచ్చే నాటికి పోస్ట్ ఆఫీస్ సిస్టమ్ లేదు, ఆయనే తీసుకొచ్చాడు. విలియం కేరీ వచ్చే నాటికి సాహుకారు దగ్గర డబ్బులు దాచిపెట్టుకుంటే తప్పుడు లెక్కలు రాసి జీవితాంతము ఆయన దగ్గర అప్పు తీసుకున్నందుకు, లేకపోతే ఆయన దగ్గర దాచిపెట్టుకున్నందుకు నాకు వడ్డీ పైన వడ్డీ వేసి నా మనవళ్ళు ముని మనవళ్ళు కూడా వెట్టి చాకరీ చేసుకునేటట్లుగా మార్చుకునేటువంటి సంస్కృతి, బానిసత్వంలోకి నెట్టేస్తున్న సంస్కృతి ఈ దేశంలో ఉంటే బ్యాంకింగ్ సిస్టమ్ని పరిచయం చేశాడు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ఇటీవలి కాలంలో వాటిని నేషనలైజ్ చేయడం జరిగింది. విలియం కేరీ వచ్చే నాటికి ఒక్క పుస్తకం వచ్చేయడానికి లేదు, ఒక పేపర్ చదవడానికి వీలు వీల్లేదు. ఫ్రెండ్ ఆఫ్ ఇండియా అనేటువంటి మొట్టమొదటి పేపర్ని ఆయన స్థాపించాడు. ప్రింటింగ్ ప్రెస్ని పరిచయం చేశాడు, పుస్తకాలను అచ్చువేయడం పరిచయం చేశాడు. ఇన్ని చేశారు వాళ్ళు.
భారతీయ సంస్కృతిని వాళ్ళు సంస్కరించారు. ఈరోజు సతి లేదు మనకి. విలియం కేరీ బెంగాల్లో జీవించే నాటికి యాభై వేల బాల్య వితంతువులు ఉన్నారు. మీరు నమ్ముతారా? ఆ రోజుల్లో చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ముసలి వాళ్ళకి కన్యాశుల్కం ఇచ్చి పెళ్లి చేసేసేవాళ్ళు. వాళ్ళు రేపో మాపో గుటుక్కుమనేవాళ్ళు. వీళ్ళేమో వితంతువులుగా ఉండిపోయేవాళ్ళు. వీళ్ళకి బోడిగుండు చేసి తెల్లచీర కట్టి కూర్చోబెట్టేవాళ్ళు. ఇంకెప్పటికీ వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. అటువంటి సంస్కృతి. యాభై వేల మంది ఉన్నారు. మీరు నమ్ముతారా? భారతదేశంలో బాల్య వితంతువులు. దాన్ని రూపుమాపిన వాడు విలియం కేరీ. క్రైస్తవ మిషనరీలు అనేక మంది కొండ జాతుల వారికి, కోయ వాళ్ళకు కూడా చదువు చెప్పారు. అప్పుడు దాకా వాళ్ళని దళారీలు దోచుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు చదువుకున్నారో గిరిజనులు ఈరోజు ఎదురు తిరగడం మొదలుపెట్టారు. వాళ్ళకి చదువు చెప్పింది మొదట ఎవరు? వాళ్ళని సంస్కారవంతులను చేసింది ఎవరు? వాళ్ళకి బట్టలు ఇచ్చింది ఎవరు? క్రైస్తవ మిషనరీలు భారత సంస్కృతిని పాడు చేయలేదండి. క్రైస్తవ మిషనరీలు భారత సంస్కృతిని సంస్కరించారు. క్రైస్తవ మిషనరీలు స్త్రీలకు పెద్దపీట వేశారు. క్రైస్తవ మిషనరీలు కులాన్ని బట్టి కాక ప్రతి ఒక్కళ్ళకి చదువు చెప్పాలనుకున్నారు. అందుకనే పాఠశాలలు పెట్టారు. పాంప్లెట్లో వాళ్ళు రాస్తారు అది దురుద్దేశంతో చేశారని. ఒక ఈరోజు వాళ్ళు ఆ పాంప్లెట్ రాయడానికి కారణం, తెలుగు నేర్చుకోవడానికి కారణం, అచ్చు వేయడానికి కారణం, క్రైస్తవ మిషనరీలకి వ్యతిరేకంగా రాశారే వాళ్ళు, దానికి కూడా వాళ్లే కారకులు. ఈరోజు నిన్ను విద్యావంతుడిని చేసింది కూడా క్రైస్తవ మిషనరీలే. సో దయచేసి ఈ విషయాల్ని అర్థం చేసుకోండి. సో క్రైస్తవం భారతదేశానికి, ఇందాక నేను చెప్పాను క్రైస్తవం స్వాతంత్రానికి ఊపిర్లు పోసిందని. అంతకంటే ముందు రెండు వందల సంవత్సరాల క్రితం ముందు నుంచే విలియం కేరీ వచ్చిన నాటి నుంచే ఈ భారతదేశాన్ని సంస్కరిస్తూ వస్తుంది క్రైస్తవం. కాబట్టి క్రైస్తవం కీడు చేయలేదు ఈ భారతదేశానికి. ఈరోజు కులమత భేదాలు లేకుండా అందరం ఒక పాఠశాలలో ఒక్కచోట చదువుకుంటున్నాం, ఒక బస్సు ఎక్కుతున్నాం, ఒక రైలు ఎక్కుతున్నాం అని అంటే అది క్రైస్తవ మిషనరీలు వేసినటువంటి పాట.
పాట.
వాళ్ళు ఉన్నప్పుడు వైద్యం కమర్షియలైజ్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళ చేతుల్లోంచి హాస్పిటల్స్ బయటికి వెళ్ళాయో, మీ చేతుల్లోకి వచ్చాయో, ఈరోజు వైద్యం వాణిజ్యపరం అయిపోయింది, వ్యాపార వృత్తి అయిపోయింది.
ఓకే.
వాళ్ళు ఉన్నప్పుడు పాఠశాలలు, కళాశాలలు ఇన్ని ఫీజులు లేవు, ఇంత భయంకరంగా దోచుకోలేదు వాళ్ళు. కానీ మీరు తీసుకున్నారే పాఠశాలలు ఈ రోజున, ఈరోజు మీరు తీసుకున్నారే కాలేజీలు, ఈరోజు విద్య వ్యాపారపరం అయిపోయింది. ఈరోజు మీరు పిండి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు, శవాన్ని అక్కడ పెట్టి కూడా వసూలు చేస్తున్నారు. వైద్యం, విద్య చాలా ప్రాథమికమైనవి మనిషికి. ఆ రెండు కూడా వ్యాపారంతో నిండుకుపోయింది ఈరోజు. ఎప్పుడు నిండుకుపోయింది? మళ్ళీ మిషనరీల దగ్గర నుంచి మీరు తీసుకున్న తర్వాత. ఎవరు దేశానికి సేవ చేస్తున్నారు? క్రైస్తవుడా, క్రైస్తవేతరుడా? క్రైస్తవ మిషనరీలా, వేరే వాళ్ళ?
ఎప్పుడైనా ఒక భారతీయుడు వెళ్ళి మదర్ తెరీసా లాగా ఇంకో దేశంలో పనిచేసిన పరిస్థితి ఉందా? కానీ వేరే దేశంలో ఉన్నటువంటి వనిత పెళ్లి చేసుకోకుండా మన దేశంలోకి వచ్చి ఇంతమందిని ప్రేమించి ఇంత నిస్వార్థంగా భారతరత్న బిరుదు కూడా పొంది మన దేశంలోనే మమేకమైపోయి, మన సంస్కృతిలో మమేకమైపోయి, మనం తిరస్కరించే వాళ్ళని, మన తోటి వాళ్ళని, మనం అనామకులు అనార్థులుగా చేసిన వాళ్ళని, మనం అనాథలుగా చేసిన వాళ్ళని ఆమె హక్కును చేర్చుకుందే. క్రైస్తవం భారతదేశాన్ని ఆశీర్వదించలేదంటారా?
ఎస్.
ఒక మాట నేను చదివి ముగించాలనుకుంటున్నాను. వివేకానంద వారు, ఎందుకంటే వాళ్ళు చాలా కొటేషన్స్ అక్కడ ఇచ్చారు, ఒక వివేకానంద కొటేషన్ మాత్రం నేను చదివి వినిపించాలని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఆయన ఏమన్నాడు వివేకానందుల వారు? ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఒక మాట ఆయన అన్నాడు. ఏమన్నాడంటే, భారతదేశానికి ఇంకా క్రైస్తవ మిషనరీలు రావాలి, ఇంకా క్రీస్తు ప్రేమను ప్రకటించాలి. The complete works of Swami Vivekananda అనేటువంటి పుస్తకాన్ని చదవమనండి వీళ్ళని. అందులో ఈ మాటలు ఉన్నాయి. నాకు సమయాభావం వల్ల అన్నీ నేను చెప్పలేకపోతున్నాను, కానీ అందులో చాలా సుస్పష్టంగా ఆయన ఏమన్నా అంటే, హండ్రెడ్స్లో థౌజండ్స్లో భారతదేశానికి మీరు ఇంకా క్రైస్తవ మిషనరీలను పంపించండి. అలా పంపించినప్పుడు వాళ్ళు వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి టౌన్స్లోనే కాదు, ప్రతి విలేజ్లో కూడా వాళ్ళు వెళ్ళి క్రీస్తు ప్రేమ సువార్తను చెప్పమనండి. నా దేశంకి ఆశీర్వాదాలు కావాలి, క్రీస్తు బోధలు నా దేశానికి కావాలి అని మిషనరీల్ని వివేకానంద ఇన్వైట్ చేశారు. వీళ్ళేదేదో చాలామంది పేర్లు వేసి రాసుకున్నారు, కానీ ఇన్వైట్ చేశారు. అంబేద్కర్ని కూడా చివరికి క్రైస్తవ వ్యతిరేకగా వాళ్ళు చూపించడానికి ప్రయత్నం చేశారు. కానీ అంబేద్కరు యాంటీ కన్వర్షనిస్ట్ కాదు, ఆయన ఆయన కన్వర్షన్కి వ్యతిరేకి కాదు. ఆయన ఏకకాలంలో హాఫ్ ఎ మిలియన్ పీపుల్ని ఆయన బుద్ధిజంలోకి కన్వర్ట్ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఇంకా నలభై ఐదు రోజుల్లో నలభై ఆరు రోజుల్లో చనిపోతాడు అనంగా. ఆయన కన్వర్షన్కి వ్యతిరేకి కాదు. ఆయన అన్నాడు, నేను హిందూగా పుడితే పుట్టుండొచ్చు, కానీ హిందూగా మాత్రం చచ్చిపోనన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను హిందూగా చచ్చిపోనన్నాడు అని బుద్ధిజంను తీసుకున్నాడు. ఆయన కన్వర్షన్ని సపోర్ట్ చేసినవాడు, కన్వర్షన్ని ఆయన వ్యతిరేకి కానే కాదు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే అక్కడక్కడ ఏదో కొన్ని అలవోకగా తీసుకొని వాటిల్ని వీళ్ళు ఉటంకించి చూపిస్తున్నారు.
ఓకే.
ఈవెన్ ఇందాక నేను గాంధీ గురించి చెప్పాను, ఆయన చాలా ప్రభావితుడయ్యాడు యేసుక్రీస్తు వారి ద్వారా. సో ఇది ఒక ఏకపక్షంగా అచ్చైనటువంటి ఒక కరపత్రికే తప్ప క్రైస్తవ్యం మీద అనవసరమైన అనుమానాలు సృష్టించి బురద చల్లడానికి ప్రయత్నం చేసి ఈ వెళ్ళిపోతున్నటువంటి క్రైస్తవులైపోతున్న వాళ్ళని ఆపేయాలని, నిజానికి మభ్యపెడుతుంది మనం కాదు, వాళ్ళు మభ్యపెడుతున్నారు. వివేకానంద కానీ, దయానంద సరస్వతి కానీ, రామకృష్ణ కానీ చాలామంది చాలా సంస్కరణలు చేశారు. వాళ్ళు వాళ్ళు హిందూయిజంను కూడా వాళ్ళు తిరస్కరించి విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంచేత చేతులు జోడించి హిందూ జాగరణ సమితి సభ్యులకు, నా తోటి సోదర సోదరీమణులకు, నా స్నేహితులైన వారికి, నా తోటి భారతీయులకు చెప్పేది ఏమిటంటే, మీరు మారకపోయినా పర్వాలేదు, కానీ మారుతున్న వాళ్ళకి స్వేచ్ఛనివ్వండి, మత స్వేచ్ఛకు స్వేచ్ఛనివ్వండి, సత్యానికి మీరు జాగృతి కలుగు చేయండి. ఏదో ధర్మానికి కాదు, సత్యం అనే ధర్మం, సత్యమే ధర్మం, సత్యానికి మించిన ధర్మం లేదు. సత్యాన్ని ఎవరైతే పట్టుకుంటారో అదే అసలైనటువంటి దేవుని గురించినటువంటి అభిమతం. అంతేకాని మతం మార్చుకుంటే అమ్ముకోవడం కాదు, లేకపోతే నా ధర్మాన్ని నేనే ఉంచుకుంటాను, నీ ధర్మం తప్పు, నా ధర్మం గొప్ప, నీ ధర్మం నీచమైనది, నా ధర్మం ఉచ్చమైనది అనేది తప్పు, నాది గంగా నీరు, నీదేమో ఎండమావి అనేది తప్పు. ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరితో ఒకరు డిసగ్రీ అవుదాం, కానీ గౌరవించుకుందాం, ప్రేమించుకుందాం, తోటి భారతీయులుగా జీవిద్దాం. ఎవరు ఇక్కడ పరాయి వారు కాదు, మనం అందరం భారతీయులమే.
Thank you.
అది మీ ఇష్టం, మీరు క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారా స్వీకరించరా అది మీ ఇష్టం. మేము ప్రకటిస్తున్నాం, మీకు ఇష్టం లేకపోతే స్వీకరించబాకండి, అంతే.
ఓకే,
ప్రకటించే స్వేచ్ఛ మాకుంది, స్వీకరించాలా వద్దా అనే స్వేచ్ఛ మీకుంది.
మీకుంది.
మీ స్వేచ్ఛను మీరు సద్వినియోగం చేసుకోండి, మా స్వేచ్ఛను మేము సద్వినియోగం చేసుకుంటాం.
Thank you, thank you very much అండి. వీక్షకులందరి తరఫున, రక్షణ టీవీ యాజమాన్యం తరఫున మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Praise the Lord.
తిరిగి వచ్చే శనివారం కలుసుకుందాం. సమయాభావం వల్ల మేము త్వరగా ముగిస్తూ ఉన్నాం. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా తీసుకున్నా దైవజనులు చెప్పగలరు, కానీ వేరే ప్రోగ్రామ్స్ ఉన్నందువల్ల ముగిస్తున్నాం. దయచేసి క్షమించండి. Thank you అండి, thank you very much అండి. తిరిగి వచ్చే వారం అసలైన ప్రశ్నలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Praise the Lord.